ఈ రాష్ట్రానికి నువ్వు మంత్రిగా ఏ ప్రజలకి ఏ సేవలు చేస్తావు? నీ సామాజిక వర్గానికి చేస్తావా? నీకు లక్షలు దోచిపెట్టేటటువంటి వాళ్ళకి చేస్తావా? నీ ఆధిపత్యం నిలబెట్టడం కోసం హత్యలు, అత్యాచారాలు చేసేటటువంటి బండి వెంకటేష్ గారు లాంటి వాళ్ళ కోసం చేస్తారా? మంది బిడ్డల మానాలు తీసి, ప్రాణాలు తీసి, వాళ్ళ భూములు అక్కడ నుండి నాగయ్యను చంపేశాడు వాడు ఆ భూములు కొల్లగొట్టడం కోసం. అలాంటి హంతకుని పక్కన పెట్టుకొని నువ్వు ఒక హంతకుడికి మద్దతుదారుడిగా ఉండి నువ్వు ఈశ్వరమ్మ ముందు పోయి మీ ఉప ముఖ్యమంత్రిని పక్కన పెట్టుకొని రక్షణతో పోయావు. నీకు కనీసం నిజాయితీ లేదు. ఏ మాత్రం నిజాయితీ ఉన్నా అదే చెంచుపెంటకి వెళ్ళి, అదే మూల చింతలపల్లికి వెళ్ళి, నా వల్ల తప్పు జరిగింది, అలాంటి వెధవను కొన్ని సంవత్సరాలుగా వెనుకేసుకొని తిరుగుతున్నాను, వారికి పథకాలు ఇప్పించాను, వారిని పెరగడానికి ఉపయోగపడ్డాను, ఈరోజు ఆ దుర్మార్గుడు నన్ను ఇట్లా చేశాడమ్మా, నాకు తప్పైందని చెప్పి నువ్వు క్షమాపణ చెప్పుంటే మేము నిన్ను క్షమించే వాళ్ళం. డౌన్ డౌన్ కిషన్ రావు, ఏం పేరు? జూపల్లి కృష్ణారావు. డౌన్ డౌన్ మంత్రి జూపల్లి కృష్ణారావు.
Down, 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 down.
Down down మంత్రి జూపల్లి కృష్ణారావు.
Down, down, down,
down down.
మిత్రులారా, ఇప్పుడు మన ఈ చిన్న గ్యాదరింగ్ ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా విద్యార్థి నాయకుడు, సైంటిఫిక్ స్టూడెంట్స్ ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి వేదాంత్ మారిని తన అభిప్రాయాన్ని పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. ఎందుకంటే ఈ రోజులో కనీసం ప్రజాపాలన జరిగిస్తున్నాం, ప్రజాపాలన జరుగుతుంది అని చెప్పేసి చెప్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు దీనికి మొదటగా బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఒక సాటి మహిళని ఇంత అత్యాచారం చేసి ఆమెకు మర్మావయవాలలో కారం కొడుతూ ఇంత దుర్మార్గానికి పాల్పడినటువంటి వ్యక్తులని ఇంకా అరెస్ట్ చేయకపోవడం, అసలు ఒక వ్యక్తిని అసలు భయపడాలి, ఏదైనా సంఘటన చేయాలి అన్నా, ఏదైనా చేస్తున్నా దానికి సపోర్ట్, ఒక సమస్య జరిగిందంటే సమస్యను కనీసం మాట్లాడకపోయినా ఆయన శిక్షార్హుడు. అలాంటి సపోర్ట్ చేస్తూ ఆ యొక్క అలాంటి సమస్యలకి వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తులు వాళ్ళని అరెస్ట్ చేయకుండా వీళ్ళు పోలీసులు నిరక్షరంగా ఉండడం, అలాగే రెవెన్యూ వ్యవస్థ దానికి దూరంగా ఉండడం, ఇలాంటి చేస్తూ వీళ్ళ చెంచు జీవితాలను ఒక ప్రశాంతమైన జీవితాన్ని గడిపిస్తున్నటువంటి వాళ్ళని కిందికి దించి వాళ్ళ ప్రశాంతతను కోల్పోయి వాళ్ళ జీవితాలను కోల్పోయేలాగా చేస్తున్నటువంటి దుర్మార్గ వ్యవస్థలో వాళ్ళు బతుకుతున్నందుకు వాళ్ళని అలా చిత్రహింసలు పెట్టినటువంటి వ్యక్తులని తొందరగా అరెస్ట్ చేసి వాళ్ళకి ఉరిశిక్ష విధించాలని చెప్పేసి scientific student federation తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే బాధితులకు న్యాయం జరిగేంత వరకు scientific student federation అండగా ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క ప్రజా సంఘము మద్దతు మేరకు ఈ యొక్క బాధితురాలకి న్యాయం జరిగేంత వరకు మేము ఎప్పుడు ఎల్లవేళలా వాళ్ళకి సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తూ జై భీమ్.
జై.
అందరు ఇటువైపు మద్దతుగా ఉండాలని రండి అన్న, రండి, అందరూ ఒకవైపు ఉందాం. ఒక ఆడపిల్ల మీద దుర్మార్గమైనటువంటి అత్యాచారాలు జరుగుతూ ఉంటే అది రేపు మీ ఇంటి దాకా రాదని అనుకోవద్దన్న. ఎక్కడ తప్పు కనబడ్డా, ఎక్కడ దుర్మార్గం కనబడ్డా దాన్ని ప్రశ్నించడము, ప్రతిఘటించడం అనేటటువంటి నేర్చుకోవాలి. వాడు మదమెక్కినటువంటి దుర్మార్గుడుగా ఉన్నాడు. పరాయి ఆడపిల్లల పట్ల, పరాయి భూముల పట్ల, పరాయి వాళ్ళ పట్ల అత్యంత క్రూరంగా ఉన్నాడు. వాడు చెంచుల యొక్క భూముల్ని కబ్జా చేస్తా ఉన్నాడు, చెంచులని వెట్టి చేయించుకుంటా ఉన్నాడు, చెంచు మహిళల మీద అత్యాచారాలు చేస్తా ఉన్నాడు, ఊరు ఊరంతా వాడు శాసిస్తా ఉన్నాడు. మీరందరికీ చెప్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ కానీ, జిల్లా కలెక్టర్ కానీ చెప్తున్నా, ఈ రోజు నుంచి అయినా సరే మీరు ఈ బండి వెంకటేష్ యాదవ్ అనేటటువంటి వాడి మీద ఒక సమగ్ర విచారణ జరపండి. వాడు చేస్తున్న ఇసుక దందా మీద విచారణ జరపండి, వాడు తీసుకున్న లోన్ల మీద విచారణ జరపండి, వాడు పొందుతున్న ప్రభుత్వ రాయితీల మీద మద్దతు. వాడు నిజంగా యాదవా కాదా? వాడు ఒక దొంగ సర్టిఫికేట్ తీసుకొని వాడు న్యాయంగా ఆదివాసులకి గిరిజనులకు దక్కాల్సినటువంటి పథకాలన్నింటినీ వాడు దొంగ సర్టిఫికేట్తో పొందుతున్నాడని చెప్పేసి అర్హులైనటువంటి గిరిజనులకు దక్కాల్సినటువంటి వాటిని అన్ని వాడే పొందుతూ వాళ్ళకి అన్యాయం చేస్తూ ఉన్నాడు. ఒక గిరిజన స్త్రీ కడుపున పుట్టాడని చెప్తున్నారు వాళ్ళు. ఒక గిరిజన స్త్రీ కడుపున పుట్టి ఒక బీసీ నాయకుడు, ఒక బీసీ వ్యక్తి యొక్క పుట్టినటువంటి వాడు బీసీ అవుతాడు తప్ప ఎన్నటికీ ఎస్టీ కాలేదు. దీని మీద ప్రజలందరూ చెప్తా ఉన్నాడు, వాడు దొంగ సర్టిఫికేట్లు తీసుకున్నాడు, వాడు క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ అన్ని కూడా ఎస్టీ సర్టిఫికేట్లు ఉన్నాయని. ఇక్కడ అధికారులు వానికి కోట్లాది రూపాయలు, లక్షలాది రూపాయలు స్కీములు ఎట్లా ఇచ్చారు, ఎట్లా రాయితీలు ఇచ్చారు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎలాంటి విచారణ చేశారు అంటే ఇంత తూతూ మంత్రంగా వాడు ఏది చేస్తే అదే చట్టం, వాడు ఏది చెప్తే అదే న్యాయం లాగా మీరు కనుక భ్రమిసి అట్లా చేసినట్టయితే ఇక్కడ న్యాయంగా లబ్ధిదారులకు అందాల్సినటువంటి పథకాలన్నీ వాడు కొల్లగొట్టి ఏ మాత్రం నిజాయితీ లేకుండా ఏ జాతి మీద అయితే ఆధారపడి బతుకుతున్నాడో, ఏ జాతి తల్లి కడుపున పుట్టిండో అదే జాతి పట్ల ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి బండి వెంకటేష్ గారు ఎట్టి పరిస్థితుల్లో వాడు నేరం నుంచి తప్పించుకోవడానికి వీల్లేదు. వాళ్ళకి సహకరించినటువంటి వాళ్ళు మహిళలైనా ఎవరైనా సరే అందరినీ కూడా అరెస్ట్ చేసి సమాజం ముందు పెట్టి జైల్లో గుక్కి వాడికి శిక్ష చేస్తేనే ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ మీద, రెవెన్యూ వ్యవస్థ మీద, ప్రభుత్వం మీద మాకు కనీసం గౌరవం ఉంటుంది. లేదంటే మీరందరూ కూడా ఆ నేరంలో భాగమైనటువంటి, నేర ముఠాలో భాగమైనటువంటి వాళ్ళుగా ఉంటారు. నేరం చేసిన వాడికంటే నేరస్తుని కాపాడుతున్నటువంటి మరింత నేరస్తుడు అవుతాడు. చదువుకున్న వాళ్ళుగా, ఉద్యోగస్తులుగా, బాధ్యత కలిగినటువంటి వాళ్ళుగా, రాజ్యాంగ విలువల్ని, చట్టాల్ని కాపాడుతున్నటువంటి వాళ్ళుగా తెలివి ఉండి హాస్పిటల్లో చికిత్స చేయించండి అనేటువంటి డంబాలు పలుకొద్దు. అది మా హక్కు. ఒక బాధ్యత అన్యాయం జరిగినప్పుడు, అత్యాచారం జరిగినప్పుడు స్థానిక రెవెన్యూ అధికారులు, పోలీసు, ఇక్కడ రెవెన్యూ వాళ్ళు ఐటీడీఏ అధికారులకు అప్పచెప్పారు. ఆమె జరిగింది గిరిజన స్త్రీ కాబట్టి ఐటీడీఏ వాళ్ళు చూసుకుంటే సరిపోతుంది. ఐటీడీఏలో ఏమైనా వస్తువులు ఉన్నాయా?
ఐటీడీఏ దగ్గర నిధులు ఉన్నాయా? ఐటీడీఏ దగ్గర అధికారులు ఉన్నారా? ఐటీడీఏ అంటేనే ఏమీ లేకుండా వదిలేయడం అని అర్థం. పేరుకు మాత్రం ఐటీడీఏలు పెట్టారు, అవి ఫంక్షన్లు లేవు, వాటి దగ్గర నిధులు లేవు, అలాంటి పనులు చేయరు. అంటే అక్కడ కూడా మీరు ఒక అత్యాచారానికి బలైన మహిళ పట్ల కూడా వివక్ష. ఏ మహిళ కావాలా మీకు? చెంచు మహిళ అయితే చస్తే చచ్చింది అనుకున్నారు, పోతే పోతుంది అనుకున్నారు, ఆడ పడేస్తే 3 రోజులు ఉండి మూలిగి చచ్చిపోతుంది, కేసు క్లోజ్ అవుతుంది అనుకున్నారు. కానీ ప్రజలు ఆమెను రక్షించుకున్నారు. మీరు తీసుకెళ్లి నిమ్స్లో పెట్టారు, మెరుగైన వైద్యం ఇచ్చారు. ఈశ్వరమ్మ నిండు ఆరోగ్యంతో వెనక్కి రావాలి, నిండు ఆరోగ్యంతో వెనక్కి రావాలి, ఇక్కడ మనుషుల్లో కలవాలి. అక్కడ ఏదైనా మతలబు జరిగిందంటే మాత్రం అందరి మీద హత్యా నేరం నిరూపించ మోపాల్సిందే. ఈ మొత్తంలో ఉన్నటువంటి అందరి మీద కూడా హత్యా నేరం మోపాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖబర్దార్ ఖబర్దార్ రౌడీ రాజ్యం చేస్తున్నటువంటి వెంకటేష్ అనుచరుల్లారా, ఖబర్దార్ గుండా రాజ్యం చేస్తున్నటువంటి వెంకటేష్ అనుచరుల్లారా, ఖబర్దార్ ఖబర్దార్ గుండా రాజ్యం చేస్తున్నటువంటి వెంకటేష్ యొక్క మద్దతుదారులారా, ఖబర్దార్ ఖబర్దార్ గుండా రాజ్యం చేస్తున్న వెంకటేష్ కి వెనుకుండి మద్దతు ఇస్తున్నటువంటి వాళ్ళారా.
అరెస్ట్ చేయాలి బండి శివుడును వెంటనే. అరెస్ట్ చేయాలి బండి శివుడును వెంటనే. ఈశ్వరమ్మ కుటుంబానికి న్యాయం జరిగే వరకు, ఈశ్వరమ్మ కుటుంబానికి న్యాయం జరిగే వరకు, ఈశ్వరమ్మ కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాడదాం, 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 పోరాడదాం.
ఆధునిక కాలంలో వెట్టి చాకరీ కొనసాగడం
సిగ్గు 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 సిగ్గు
సిగ్గు సిగ్గు. ఆధునిక కాలంలో పాశవిక చర్యలు
సిగ్గు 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 సిగ్గు.
నశించాలి. దళిత గిరిజన మహిళలపై దాడులు
నశించాలి, నశించాలి.
జై భీమ్, జై ఇన్సాన్. మిత్రులారా, ఈరోజు సోషల్ మీడియా ద్వారా కుల నిర్మూలన పోరాట సమితి, సమతా సైనిక్ దళ్, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం, దళిత బహుజన విద్యార్థి మహిళా ఆదివాసీ సంఘాల పిలుపు మేరకు వివిధ రాష్ట్రాల్లోంచి, జిల్లాల్లోంచి విచ్చేసిన వారందరికీ కూడా ఉద్యమ అభినందనలు, ఉద్యమ పోరాట జేజేలు. వేరువేరు ప్రాంతాల్లోంచి, వేరువేరు సంఘాల్లోంచి వచ్చిన పెద్దలు, మిత్రులందరూ కూడా ఒక్కొక్కరుగా ఈ పోరాటానికి మద్దతు ప్రకటిస్తూ మిమ్మల్ని మీరు పరిచయం చేసుకొని మాట్లాడాలని కోరుతా ఉన్నాం. నిజానికి ఈ సంఘటన చాలా చాలా దుర్మార్గమైంది. ఆ సంఘటన గురించి చదువుతూ ఉంటే, చూస్తూ ఉంటే, వింటూ ఉంటే ఒళ్ళు గగ్గురు పొడుస్తూ ఉంది. ఆధునిక కాలంలో ఉన్నామా, పశువుల కాలంలో ఉన్నామా, అనాగరిక కాలంలో ఉన్నామా అర్థం కాని పరిస్థితి. అందులోనూ గొడ్లను కోసే వాళ్ళను, పులి దంతాలను పీకే వాళ్ళను, సింహాల చర్మాలను ఒలిచేటువంటి ఆ చెంచు జాతుల మీద ఇక్కడ ఉన్నటువంటి మేకలను గొర్రెలను కాసే వాళ్ళు పులులతో బతికే వాళ్ళ మీద దాడి చేయడం అనేది చాలా సిగ్గుచేటు. మీరు గమనిస్తున్న ఏ తమ్ముడు, మనం గమనిస్తూ ఉంటే మిత్రులారా, శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధి చెంది మనం చంద్రుడిపై ఇల్లు కట్టుకోవడం గురించి ఒకవైపు ఆలోచిస్తున్నాం. కానీ కేవలం 20 ఏళ్ళ క్రితం గుట్టలపై కొండలపై ఉన్నటువంటి వాళ్ళని ఈ ఆధునిక సమాజం వైపు కిందికి తీసుకొచ్చి వాళ్ళని కాపాడుకోలేకపోవడం అనేది మన నాగరిక సమాజం తలదించుకొని సిగ్గుపడేటువంటి పరిస్థితి. ఇంతమంది ముఖ్యమంత్రులు మారినా, ఇన్ని సంవత్సరాలుగా రాజ్యాంగం అమల్లోకి వచ్చినా, ఈ చెంచు పెంటల్లో నుంచి 14 పెంటల్లో నుంచి దాదాపు 200 కుటుంబాలు, 500 మంది ప్రజలని కూడా మనం సమాజంలో కలుపుకోలేకపోయామంటే ఇక మనం కుల నిర్మూలన ఎక్కడ చేస్తాం? ఈ సామాజిక ఆర్థిక అంతరాలను ఎన్నడూ పోగొడదాం? ఈ రాజ్యాంగ ఫలాలని, సమానత్వాన్ని ఎప్పుడు అందిస్తాం? మనుషులలో మానవత్వాన్ని ఎప్పుడు నెలకొల్పుతాం అనేది చాలా భయాందోళనకు గురి చేస్తా ఉన్నది. ఒక సోషల్ యాక్టివిస్ట్గా నేను చాలా బాధపడుతున్నాను. 500 మందిలో గడిచిన 10 సంవత్సరాల్లో 200 మంది చచ్చిపోతా ఉంటే ఇక్కడ కనీసం ఆ సావులు లెక్క పెట్టేటోళ్ళు సచ్చిర్రా బతికిరా అని అడుగుతా ఉన్నాం. వైద్య ఆరోగ్య శాఖ చచ్చిపోయిందా బతికిందా అని అడుగుతున్నాం. అలాగే అనేక డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయి చచ్చిపోతా ఉన్నప్పుడు మరి ఈ అబ్కారీ శాఖ వాళ్ళు ఏం చేస్తున్నారు? అలాగే కనీసం 10వ తరగతి చదివిన వాళ్ళు 500 మందిలో కేవలం ఆడవాళ్ళు మగవాళ్ళు 10 మందే ఉన్నారంటే మన విద్యా వ్యవస్థ 90%, 70% అంటే ఎంత సిగ్గుపడాలో ఆలోచించండి. పక్క రాష్ట్ర కేరళలో 100% అక్షరాస్యత ఉందని చెబుతుంటే గర్వపడతా ఉన్నాం. ప్రపంచ జనాభాలో అత్యధిక ఉన్న చైనా కూడా విద్యారంగంలో ముందుకెళ్ళింది. కానీ ఇక్కడ ఎంత దుర్మార్గం. 28 సంవత్సరాల ఒక మహిళ ఈరోజు ఇంత దుర్మార్గంగా ఎందుకు బలైంది? ఈ చట్టాల మీద భయం లేని పరిస్థితి ఎందుకు ఏర్పడింది? ఒక పాశవికంగా ఒక అమ్మాయిని కిడ్నాప్ చేయడం ఎంత దుర్మార్గము, ఒకే ఇంట్లో 10 రోజులు బంధించడం ఎంత దుర్మార్గము. సినిమాల్లో చూపించిన విధంగా విలన్స్ అక్కడ ఉన్నటువంటి క్యారెక్టర్లు ఎంత హింసిస్తే సినిమా అంత సక్సెస్ అయింది అన్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి శివుడు అనేవాడు వాడు నిజంగా ఆ పేరు పెట్టుకొని ఎంత దుర్మార్గం చేసిండో ఒకసారి చూడండి. మంచి ఒక పని చేసే మహిళ, ఈ భూమి నాకు కావాలని పోరాడిన మహిళ ఆమె. ఆమె అత్యాచారానికి గురైన మహిళ కాదు, వివస్థ చేయబడ్డ మహిళ కాదు, ఆమె అవమానించి బాధపడ్డ మహిళ కాదు, పోరాడిన ధిక్కార వనిత ఆమె. తనకు ఉన్నటువంటి భూమి తన భర్త బానిసయ్యో భయపడో ప్రలోభాలకి గురయ్యో తాను ఆ భూమిని కోల్పోతే నా భూమి నాకు కావాలి, నా ముగ్గురు కూతుర్లకి నేను భూమిని కాపాడాలనుకుని పోరైనటువంటి భూ పోరాటం ఇందులో ఉన్నది. చదువు లేకపోయినా తనపైన యాదవులు ఇద్దరు క్రూర మృగాల్లా ఉన్నా ఆమె సావుతో పోరాడి మిగతా ప్రపంచంలోని పీడిన మహిళలందరికీ ఆమె ఒక ధిక్కార స్వరంగా పోరాట మహిళగా తన శక్తిని చూపించి సభ్య సమాజాన్ని ఆలోచింపజేసింది. మాకు ఇంకొక కోణంలో బాధ అనిపిస్తుంది. ఊరూరా అనేక మహిళా సంఘాలు ఉన్నాయి. 10 మంది కలిస్తే ఒక గ్రూపులు అయ్యారు. ఆ అక్కలు ఎటుపోయిర్రు? మా అక్కలు ఎటుపోయిర్రు? మహిళలని ఆర్థికంగా అభివృద్ధి చేస్తున్నామని చెప్పినటువంటి అక్కలు ఎటుపోయిర్రు? ప్రతి ఊర్లో వార్డు తమ్ముడు మీరు నుంచి వెళ్ళిపోండి. ప్రతి ఊర్లో ఖచ్చితంగా 30% మంది మహిళలు వార్డు మెంబర్లు ఉన్నారు. ఆ వార్డు మెంబర్ మహిళలు ఎటుపోయిర్రు? ఏ పార్టీ అయినా మహిళలనే వేయాలి కదా. మహిళా సంఘాలు ఎటుపోయినాయి? వీళ్ళకు పొదుపు సంఘాలు ఎటుపోయినాయి? వీళ్ళకు ఆర్థికంగా అభివృద్ధి చేసే సంఘాలు
అరెస్ట్ చేయాలి బండి శివుడును వెంటనే. అరెస్ట్ చేయాలి బండి శివుడును వెంటనే. ఈశ్వరమ్మ కుటుంబానికి న్యాయం జరిగే వరకు, ఈశ్వరమ్మ కుటుంబానికి న్యాయం జరిగే వరకు, ఈశ్వరమ్మ కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాడదాం, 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 పోరాడదాం.
ఆధునిక కాలంలో వెట్టి చాకరీ కొనసాగడం సిగ్గు సిగ్గు. ఆధునిక కాలంలో పాశవిక చర్యలు నశించాలి. దళిత గిరిజన మహిళలపై దాడులు. జై భీమ్, జై ఇన్సాన్. మిత్రులారా, ఈరోజు సోషల్ మీడియా ద్వారా కుల నిర్మూలన పోరాట సమితి, సమతా సైనిక్ దళ్, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం, దళిత బహుజన విద్యార్థి మహిళా ఆదివాసీ సంఘాల పిలుపు మేరకు వివిధ రాష్ట్రాల్లోంచి, జిల్లాల్లోంచి విచ్చేసిన వారందరికీ కూడా ఉద్యమ అభినందనలు, ఉద్యమ పోరాట జేజేలు. వేరువేరు ప్రాంతాల్లోంచి, వేరువేరు సంఘాల్లోంచి వచ్చిన పెద్దలు, మిత్రులందరూ కూడా ఒక్కొక్కరుగా ఈ పోరాటానికి మద్దతు ప్రకటిస్తూ మిమ్మల్ని మీరు పరిచయం చేసుకొని మాట్లాడాలని కోరుతా ఉన్నాం. నిజానికి ఈ సంఘటన చాలా చాలా దుర్మార్గమైంది. ఆ సంఘటన గురించి చదువుతూ ఉంటే, చూస్తూ ఉంటే, వింటూ ఉంటే ఒళ్ళు గగ్గురు పొడుస్తూ ఉంది. ఆధునిక కాలంలో ఉన్నామా, పశువుల కాలంలో ఉన్నామా, అనాగరిక కాలంలో ఉన్నామా అర్థం కాని పరిస్థితి. అందులోనూ గొడ్లను కోసే వాళ్ళను, పులి దంతాలను పీకే వాళ్ళను, సింహాల చర్మాలను ఒలిచేటువంటి ఆ చెంచు జాతుల మీద ఇక్కడ ఉన్నటువంటి మేకలను, గొర్రెలను కాసే వాళ్ళు పులులతో బతికే వాళ్ళ మీద దాడి చేయడం అనేది చాలా సిగ్గుచేటు. మీరు గమనిస్తున్న ఏ తమ్ముడు, మనం గమనిస్తూ ఉంటే మిత్రులారా, శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధి చెంది మనం చంద్రుడిపై ఇల్లు కట్టుకోవడం గురించి ఒకవైపు ఆలోచిస్తున్నాం. కానీ కేవలం 20 ఏళ్ల క్రితం గుట్టలపై కొండలపై ఉన్నటువంటి వాళ్ళని ఈ ఆధునిక సమాజం వైపు కిందికి తీసుకొచ్చి వాళ్ళని కాపాడుకోలేకపోవడం అనేది మన నాగరిక సమాజం తలదించుకొని సిగ్గుపడేటువంటి పరిస్థితి. ఇంతమంది ముఖ్యమంత్రులు మారినా, ఇన్ని సంవత్సరాలుగా రాజ్యాంగం అమల్లోకి వచ్చినా, ఈ చెంచు పెంటల్లో నుంచి 14 పెంటల్లో నుంచి దాదాపు 200 కుటుంబాలు, 500 మంది ప్రజలని కూడా మనం సమాజంలో కలుపుకోలేకపోయామంటే ఇక మనం కుల నిర్మూలన ఎక్కడ చేస్తాం? ఈ సామాజిక ఆర్థిక అంతరాలను ఎన్నడూ పోగొడదాం? ఈ రాజ్యాంగ ఫలాలని, సమానత్వాన్ని ఎప్పుడు అందిస్తాం? మనుషులలో మానవత్వాన్ని ఎప్పుడు నెలకొల్పుతాం అనేది చాలా భయాందోళనకు గురి చేస్తా ఉన్నది. ఒక సోషల్ యాక్టివిస్ట్గా నేను చాలా బాధపడుతున్నాను. 500 మందిలో గడిచిన 10 సంవత్సరాల్లో 200 మంది చచ్చిపోతా ఉంటే ఇక్కడ కనీసం ఆ సావులు లెక్క పెట్టేటోళ్ళు సచ్చిర్రా బతికిరా అని అడుగుతా ఉన్నాం. వైద్య ఆరోగ్య శాఖ చచ్చిపోయిందా బతికిందా అని అడుగుతున్నాం. అలాగే అనేక డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయి చచ్చిపోతా ఉన్నప్పుడు మరి ఈ అబ్కారీ శాఖ వాళ్ళు ఏం చేస్తున్నారు? అలాగే కనీసం 10వ తరగతి చదివిన వాళ్ళు 500 మందిలో కేవలం ఆడవాళ్ళు మగవాళ్ళు 10 మందే ఉన్నారంటే మన విద్యా వ్యవస్థ 90%, 70% అంటే ఎంత సిగ్గుపడాలో ఆలోచించండి. పక్క రాష్ట్ర కేరళలో 100% అక్షరాస్యత ఉందని చెబుతుంటే గర్వపడతా ఉన్నాం. ప్రపంచ జనాభాలో అత్యధిక ఉన్న చైనా కూడా విద్యారంగంలో ముందుకెళ్ళింది. కానీ ఇక్కడ ఎంత దుర్మార్గం. 28 సంవత్సరాల ఒక మహిళ ఈరోజు ఇంత దుర్మార్గంగా ఎందుకు బలైంది? ఈ చట్టాల మీద భయం లేని పరిస్థితి ఎందుకు ఏర్పడింది? ఒక పాశవికంగా ఒక అమ్మాయిని కిడ్నాప్ చేయడం ఎంత దుర్మార్గము, ఒకే ఇంట్లో 10 రోజులు బంధించడం ఎంత దుర్మార్గము. సినిమాల్లో చూపించిన విధంగా విలన్స్ అక్కడ ఉన్నటువంటి క్యారెక్టర్లు ఎంత హింసిస్తే సినిమా అంత సక్సెస్ అయింది అన్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి శివుడు అనేవాడు వాడు నిజంగా ఆ పేరు పెట్టుకొని ఎంత దుర్మార్గం చేసిండో ఒకసారి చూడండి. మంచి ఒక పని చేసే మహిళ, ఈ భూమి నాకు కావాలని పోరాడిన మహిళ ఆమె అత్యాచారానికి గురైన మహిళ కాదు, వివస్థ చేయబడ్డ మహిళ కాదు, ఆమె అవమానించి బాధపడ్డ మహిళ కాదు, పోరాడిన ధిక్కార వనిత ఆమె. తనకు ఉన్నటువంటి భూమి తన భర్త బానిసయ్యో భయపడో ప్రలోభాలకి గురయ్యో తాను ఆ భూమిని కోల్పోతే, నా భూమి నాకు కావాలి, నా ముగ్గురు కూతుళ్ళకి నేను భూమిని కాపాడాలనుకుని పోరాడినటువంటి భూ పోరాటం ఇందులో ఉన్నది. చదువు లేకపోయినా తనపైన యాదవులు ఇద్దరు క్రూర మృగాల్లా ఉన్నా ఆమె సావుతో పోరాడి మిగతా ప్రపంచంలోని పీడిన మహిళలందరికీ ఆమె ఒక ధిక్కార స్వరంగా పోరాట మహిళగా తన శక్తిని చూపించి సభ్య సమాజాన్ని ఆలోచింపజేసింది. మాకు ఇంకొక కోణంలో బాధ అనిపిస్తుంది. ఊరూరా అనేక మహిళా సంఘాలు ఉన్నాయి. 10 మంది కలిస్తే ఒక గ్రూపులు అయ్యారు. ఆ అక్కలు ఎటు పోయిర్రు?
మా అక్కలు ఎటుపోయిర్రు? మహిళలని ఆర్థికంగా అభివృద్ధి చేస్తున్నామని చెప్పినటువంటి అక్కలు ఎటుపోయిర్రు? ప్రతి ఊర్లో వార్డు తమ్ముడు మీరు నుంచి వెళ్ళిపోండి. ప్రతి ఊర్లో ఖచ్చితంగా 30% మంది మహిళలు వార్డు మెంబర్లు ఉన్నారు. ఆ వార్డు మెంబర్ మహిళలు ఎటుపోయిర్రు? ఏ పార్టీ అయినా మహిళలనే వేయాలి కదా. మహిళా సంఘాలు ఎటుపోయినాయి? వీళ్ళకు పొదుపు సంఘాలు ఎటుపోయినాయి? వీళ్ళకు ఆర్థికంగా అభివృద్ధి చేసే సంఘాలు.
ఇంకా నిందితులు, కొద్ది మంది నిందితులను అరెస్టు చేయకపోవడం సిగ్గు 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 సిగ్గు. ఇంకా కొద్ది మంది నిందితులను అరెస్టు చేయకపోవడం సిగ్గు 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 సిగ్గు.
రిటర్న్లో అదే ఉంటుంది కానీ మాటలు అట్లా మాట్లాడుతున్నారు కదా. ఫాలో అవుతలేదు.
గారిని పురమాయించి
వాళ్ళకే రైతు బంధు వస్తుందట.
కాబట్టి ఒక్కసారి వాళ్ళ భూములు ఎలా అన్యాక్రాంతం అయ్యాయి, దాంట్లో నిజం ఎంత, తిరిగి వీళ్ళకు పొందడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమున్నాయో చట్టపరంగా మీ పరిధిలో ఇది కూడా మీరు దృష్టి పెట్టాలి సార్. ఎందుకంటే
ఎఫ్ఐఆర్ కాపీ అని వచ్చారా?
అవి కూడా
ఎఫ్ఐఆర్ కాపీ చెప్పండి ఒకసారి.
ఎఫ్ఆర్ కాపీస్ అవి కూడా ఇవి చూసి అవన్నీ కూడా పరిశీలన చేసి ఏదైనా మా కనుక ఇంకా పెండింగ్లు ఏమైనా ఉంటే అవి కూడా మార్పు చేర్పులు చేస్తామని కూడా ఈ మూలంగా మీ అందరికీ తెలియదు.
సార్ ఇంకొక మనవి సార్, ఇప్పుడు ఎఫ్ఐఆర్లో ఆమెపై అత్యాచారం జరిగిందనే అంశాన్ని ఏమాత్రం మెన్షన్ చేయకుండా ఏదో గొడవలు, దాడి అనే అంశాన్ని పెట్టారనేది బయట ప్రచారంలో ఉంది సార్. మీకు తెలిసిన విషయము లేదా రేపు అది నిజమే అయితే దాంట్లో ఫ్యాక్ట్ ఫైండింగ్ చేసి ఆమెపై అత్యాచారం జరిగిన విషయాన్ని ఆమె నోటితో చెప్పింది, మా వాంగ్మూలం ఇచ్చింది, దాన్ని మీరు క్రాస్ చెక్ చేయించి ఒకవేళ వాంటెడ్లీ దీన్ని ఏమైనా మానిపులేట్ చేసి ఉంటే వాళ్ళపై కూడా మీరు చర్యలు తీసుకోవాలనేది మా విన్నపం సార్.
అంటే
సార్ ఒక్క నిమిషం.
ఈ విషయం కలెక్టర్ గారి దృష్టికి, ఎస్పీ గారి దృష్టికి, కమిషన్ దృష్టిలోనే ఉన్నది కనుక, నా పై అధికారుల దృష్టిలో ఆల్రెడీ ఉన్నాయి కనుక వారు దీనిపై చర్యలు తీసుకుంటారు. వారు మాకు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము ఇంప్లిమెంట్ చేస్తామని తెలియజేస్తాం.
ఆడియో గారు, మీరు ఎట్లా మాట్లాడుతున్నారంటే, national SC ST commission member వచ్చారు. మెంబర్ వచ్చి ఇక్కడ మీ వ్యవస్థ చేస్తున్న లోపాలు ఎత్తి చూపాడు ఆయన. ఆయన చెప్పింది చెప్తున్నారు మీరు. ఆయన ఇది చేయమన్నాడు, ఇది చేయమన్నాడు, ఇది చేయమన్నాడు అంటే ఆయన వచ్చి బయట నుంచి ఆయన వచ్చి ప్రజా సంఘాలుగా మేము వచ్చి ఇక్కడ జరుగుతున్నటువంటి అవకతవకల్ని మేము ఎత్తి పడితే వాటి మీద చర్యలు తీసుకుంటాం, చేస్తామని మీరు హామీలు ఇస్తున్నారు. ఇక్కడ ఘటన జరిగిన వెంటనే మీ ఎంఆర్ఓ ఏం చేసిండు నేను అడుగుతుంది. మీ రెవెన్యూ అధికారులుగా మీ ఎంఆర్ఓ గారు ఈ అమ్మాయి విషయంలో ఏం చేశారు అది చెప్పండి. ఒక్కటి చెప్పలేదు మీరు. ఆర్డీఓగా దీన్ని జరుగుతున్న విషయాన్ని పర్యవేక్షించడంలో స్వయంగా మీరు చేసింది ఏమిటి, మీరేమి చేశారు?
ఆమెని హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఎందుకంటే ఒక చర్య జరిగిన వెంటనే అయితే వేరేగా ఉండేది. చర్య జరిగిన కొంతకాలం తర్వాత జరిగింది కనుక దాని మీద ఇన్వెస్టిగేషన్ పోలీసు వాళ్ళు చేశారండి అని చెప్పాను. సో దాని మీద ఆయన ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ రిపోర్ట్ కూడా కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. సో దాని మీద ఆమెను అక్కడ చేశారు. అన్నీ చేసిన తర్వాతనే నేషనల్ కమిషన్ రావడం జరిగింది. అంతే తప్ప నేషనల్ కమిషన్ వచ్చిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళటం కానీ ఎఫ్ఐఆర్ బుక్ చేయడం కానీ జరగలేదు.
లేదు సార్, అది జరగలేదు సార్. అది కూడా ప్రజలు బయటకు వచ్చి
మరి అవన్నీ జరిగిన తర్వాతే కదా ఇది జరిగిందని నేను చెప్తా ఉన్నాను.
సార్, ఆడియో గారు, ఆమె ఘటన ప్రజల దృష్టికి వచ్చిన తర్వాత సామాజిక సంస్థలకు సంబంధించినటువంటి వాళ్ళు కోర్టులో పిటిషన్ ఇచ్చిన తర్వాత కోర్టు ఆదేశాల మేరకే ఎఫ్ఐఆర్ నమోదైంది. ఆ మేరకే ఆమె హాస్పిటల్లోకి వెళ్ళింది. మీ ఎంఆర్ఓ గారు చేసింది కాదు, స్థానిక ఎస్ఐ చేసింది కాదు. ఒక డివిజనల్ మెజిస్ట్రేట్గా, మండల మెజిస్ట్రేట్గా పోలీసుల యొక్క చర్యల్ని సరిదిద్దాల్సిన మీరు అది సరైన పని చేయలేదని చెప్తున్నాం. అదే మీకు మేము రిప్రజెంట్ చేస్తున్నాము. పై కలెక్టర్ దృష్టికి కూడా తర్వాత పోయింది. లోకల్ ఉన్న ఎంఆర్ఓకి, ఆర్డీఓ దృష్టికి, కలెక్టర్ దృష్టికి ఎలా వెళ్ళిందండి? ప్రజలుగా వాళ్ళు బయటకు తీసుకొస్తేనే పోయింది. అంటే మీ ఎంఆర్ఓ అక్కడ సరిగ్గా పనిచేయడం లేదంటున్నా. 10 రోజులు పట్ట పగలు ఒక మహిళను నిర్బంధించి అత్యాచారం చేస్తూ ఉంటే అక్కడ విలేజ్ పోలీస్ ఏం చేస్తున్నాడు, అక్కడ మీ రెవెన్యూ వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు అంటున్నా నేను. ఎంఆర్ఓ తెలీదా అండి? ఆమె చేతులకు ఇప్పుడు అర్థం చేసుకోవాలా ప్రజల పరిస్థితి ఉందో. బయోమెట్రిక్ తీసుకోవడానికి ఆమె వేలు మీద ముద్రలు లేవు.
ఉంది నాకు.
పని చేసి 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 చర్మం ఊడిపోయింది. ఆమెను కాల్చిన దానికి చర్మలు ఊడిపోయింది. అది బాధ్యత మహిళకు సార్. నేను అంటున్నాను సార్, మీ వైపు నుంచి ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం ప్రకారం ఎంఆర్ఓ వెంటనే పోవాలి, ఫీల్డ్ విజిట్ చేయాలి. తెలిసిందంటే ఫీల్డ్ విజిట్ చేసి వాళ్ళు తిండి తినే పరిస్థితిలో ఉన్నారా, భయంలో ఉన్నారా, వాళ్ళకి అసలు గడుస్తుందా లేదో చూసి వాళ్ళకి కనీస అవసరాలు అరేంజ్ చేయడం ఆయన బాధ్యత, వైద్యాన్ని అరేంజ్ చేయడం ఆయన బాధ్యత. ఈ రెండు ఆయన చేయలేదు. మీరేమంటున్నారు? ఎస్సీ ఎస్టీ నేషనల్ కమిటీ సభ్యుడు వచ్చి ఇక్కడ ఈమె వైద్యము ఇట్లా చేస్తే చచ్చిపోతుంది, బాగాలేదు, నిమ్స్కు తరలించాలంటే తరలించారు. అప్పటి వరకు ఆమెకు ఆరోగ్యం ఏమిటి, ఆమెకు వైద్యం ఏమందుతుంది అనేటువంటి విషయాన్ని ఎంఆర్ఓ చూడాలి.
మీరు అంత బైపాస్ చేయడం అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఏంటంటే ఈ విషయం చాలా అరుదుగా, లేటుగా, ఆలస్యంగా మనకందరికీ తెలియటం జరుగుతుంది. అందువల్ల ఫస్ట్గా దీని మీద పోలీసు వారు చర్య తీసుకోవడం జరిగింది. పోలీసు వారు ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితుల్ని హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఎవరైతే వీళ్ళున్నారో వాళ్ళకి మరి ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది. అట్లనే ఈ సంఘటనలన్నీ మీరు ఎలాగా బాధ్యత వహించారో అట్లనే మరి ఎస్సీ ఎస్టీ నేషనల్ మరి కమిషనర్ కూడా నిన్న వచ్చారు. వచ్చి ఆ సంఘటనలంతా పరిశీలన చేశారు. సో హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది, సైట్ని చూడటం జరిగింది, హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది, వారి యొక్క జీవించే జీవన శైలిని పరిశీలించడం జరిగింది. నేషనల్ కమిషనర్ గారు ప్రతి ఒక్కరితో కూడా చెంచు వారితో ప్రతి ఒక్కరితో కూడా వారితో ఇంటరాక్ట్ అవ్వటం కూడా మరి నేషనల్ కమిషనర్ వారు చేశారు. చేసిన తర్వాత హాస్పిటల్లో కూడా చూసి అక్కడ ఉన్న వసతులు మరి ఆ అమ్మాయి యొక్క పరిస్థితులకి మరి చచ్చిపోయిన పద్ధతుల్లో ఆమెని నిమ్స్కి తరలించడం జరిగింది. సో ఇక ఎవరైతే ఇంకా మిగిలిపోయి ఉన్నారో, మరి నిందితులు అనే వాళ్ళు ఎవరైతే మిగిలిపోయి ఉన్నారో వారిని కూడా అరెస్ట్ చేయాలి. అలాగే చెంచుకు సంబంధించిన మరి సెంట్రల్ గవర్నమెంట్ వారు వాళ్ళకి ఏమేమైతే నామ్స్ ఉన్నాయో ఆ నామ్స్ ప్రకారంగా వాళ్ళకి అన్నీ కూడా సమకూర్చాలి అని చెప్పి నేషనల్ కమిషనర్ వారు, చైర్మన్ వారు మరి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, అలాగే ఫారెస్ట్ ఎఫ్ఆర్ఓ గారికి కూడా మరి మీటింగ్ చేసి నాకు షార్ట్లో వీళ్ళందరికీ అన్ని అరేంజ్మెంట్స్ చేయాలి. వాళ్ళ ఆయన దృష్టికి ఏమైతే వచ్చినాయో లైక్ ఆధార్ కానీ, లేకపోతే ఇంకోటి కానీ, ఇంకోటి కానీ, లేకపోతే పట్టాలు కానీ, ఇవన్నీ ఏదైతే వెళ్ళింది. తర్వాత మరి ఈ యొక్క మీరు అనే సోకాళ్ళు ఎలియాస్ భారతమ్మ బ్రదరు హస్బెండ్కి కూడా చెరుకు 50,000 కలెక్టర్ గారు అందజేయటం జరిగింది. ఆమెకి బ్యాంక్ అకౌంట్ లేదు అని చెప్పిన సందర్భంలో కూడా వారికి రెసిడెన్షియల్ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అతనికి ఈ భారతమ్మ యొక్క భర్తకైతే ఆధార్ ఉంది, ఆమెకు లేదు. ఆధార్ చేయడానికి ఈ ఫింగరింగ్స్ సరిగా లేవు కనుక ఆమె కొంచెం కోలుకున్న తర్వాత ఆమెతో పాటు అందరికీ కూడా ఆధారాలు అరేంజ్ చేయడానికి మేము ప్లాన్ చేస్తూ ఉంటాం. ఇది ఒక ప్రణాళిక కనుక మీరు కొంచెం ఓపికగా ఉంటే మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి, అలాగే అక్కడికి కూడా మరి మెడికల్ టీం కూడా పంపించడానికి కూడా కొంచెం టైం ఇస్తే ఇవన్నీ కూడా జాగ్రత్తగా చేస్తామని కూడా తెలియజేస్తూ,
ఆధార్ టీంలు కూడా అక్కడనే పంపిద్దాం సార్, వాళ్ళు ఉండే నివాస ప్రాంతానికి.
ఆధార్ టీం అని అంటే దానికి సెటప్ ఉంటుంది కనుక కొంచెం చూడాలి, అది నెట్వర్క్ ప్రాబ్లము అవి ఉంటుంది కనుక అక్కడ ఏదన్నా అక్కడ ఉండేది ఉంటే అక్కడికి టీమ్స్ పంపిస్తాము. ఒకవేళ లేని పరిస్థితుల్లో కనుక ఏదైనా ఉంటే మీరందరూ కూడా కోఆపరేట్ చేసి వారిని అక్కడికి పంపించి అవి చేసుకోవాల్సిందిగా. మీకు ఏది కావాల్సి వచ్చినా నేను ఇక్కడే ఉంటాను, నేను ఇలాగే ఉంటాను. సో మీరు ఎప్పుడు వచ్చినా మీరు నాకు చేసినా మీకు ఏది కావాల్సి వచ్చినా నేను మీకు. వాళ్ళు అక్కడ ఉన్నప్పుడు ఏం చేస్తారు?
సార్, ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మీరు ఏమన్నా ఇచ్చారా?
ఎస్సీ ఎస్టీకి ఉన్న భూములు,
ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మీరు ఏమన్నా ఇచ్చారా?
అన్నీ అయిపోయినాయండి, ఇప్పుడు అన్నీ అయిపోయినాయి, జరగాల్సినవి అన్నీ జరిగిపోయినాయి.
సార్ దౌర్జన్యంగా ఇంకొకటిని అరెస్ట్ చేయలేదు ఆమె సార్ సార్ ఒక విషయం సార్,
ఇప్పుడు బైపాస్ చేసేది ఏమి లేదు. మీరు ఏదైనా రిప్రజెంటేషన్ ఉంటే
సార్, మేము బైపాస్ చేయట్లేదు
సార్
రిప్రజెంటేషన్ ఇవ్వండి సార్.
సార్.
మాది రెండు విషయాలు
మేము బైపాస్ మీ సార్, ఆడియో గారు మీకు మాకు
ఇది ఇంత కాదు, ఇంతసేపు కాదు.
సార్.
వ్యతిరేకత ఏం లేదు. మీరు అధికారులు కాబట్టి మీ దృష్టి తీసుకొస్తున్నా.
అవును తీసుకొచ్చారండి. మీరు ఇప్పుడు ఎవరైనా వ్యవస్థలో ఏదైనా లోపం వచ్చినప్పుడు నేను నా అధికారులు, ఉన్నతాధికారుల దగ్గరికి వెళ్ళి దాన్ని పరిష్కరిస్తాను, అంతే తప్ప ప్రతి దాన్ని మీరు బైపాస్ చేస్తానంటే కాదు.
మీరేమంటున్నారు సార్? మీ ఎంఆర్ఓ పని చేయాలని చెప్తున్నా, మీరు పైకి ఎందుకు పోతారు?
అక్కడ
బైపాస్ మీ ఎంఆర్ఓ పని చేసి జగన్ చూపించండి. మీ ఎంఆర్ఓ ఏం పని చేశారో నాకు చూపించండి. ఘటన తెలిసిన వెంటనే ఎంఆర్ఓ వెళ్ళాలా వద్దా? ఏం వెళ్ళి ఏం చేశారు చెప్పండి, చెప్పండి.
వెళ్ళారు, వెళ్ళలేదని ఎవరంటారు? ఏం చేస్తారు? తీసుకెళ్లారు, ఆమె తీసుకొచ్చారు.
అదేనా సార్?
ఘటన జరిగిన ఎంతకాలానికి కాదండి, ఘటన జరిగిన ఎంతకాలానికి మనకు తెలిసింది అది చెప్పండి ఎలాగా?
అదేనా ఎంఆర్ఓ పని? తెలుసుకోలేకపోవడం ఎంఆర్ఓ తప్పని చెప్తున్నా నేను. ఎంఆర్ఓ ఏం చేస్తున్నా?
Okay okay.
ఇంత